డార్లింగ్స్, మా నాన్న అయితే పొద్దు పొద్దున్నే లేచి చేపల మార్కెట్కి వెళ్ళి ఒక కేజీ బొచ్చు చేపను అయితే తీసుకొచ్చారు. ఇంకా చేపను అయితే అక్కడే కట్ చేయించేసి ఇంటికి తీసుకొచ్చేసారు. ఇంకా చేపను అయితే ఇంటికి తీసుకురాగానే బాగా శుభ్రం చేసి దాంట్లో కొంచెం కారం, సాల్ట్, కొంచెం గరం మసాలా, దాంతో పాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫుల్ నిమ్మకాయని అయితే తీసుకొని దాన్ని కట్ చేసుకొని అందులో వేసుకోవాలి.
ఒక
అలా వేసుకున్న తర్వాత ఒకసారి కింద నుంచి పైకి చేపలన్నీ తిరగేసి మొత్తం చేపలన్నింటినీ ఫుల్ గా కలిపేసుకోవాలి. బొచ్చు చేప ముక్కలు కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి మసాలా గట్టిగా అంటేలాగైతే కలపాలి. ఆ కలిపేసుకున్న ముక్కల్ని ఒక పావు గంట పాటు పక్కన పెట్టి వదిలేయాలి. మరో పావు గంట తర్వాత కళాయి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని అది మరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చేపలను అయితే అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ చేపలను అలా గోల్డ్ కలర్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే మన బొచ్చు చేప ఫ్రై రెడీ అయిపోయినట్టే. బొచ్చు చేప ఫ్రై టేస్ట్ విషయానికి వస్తే ముందుగా ఒక ప్లేట్ లో రైస్ పెట్టుకుని దాంట్లోని ఫ్రైకి వాడిన ముక్కలు కాకుండా ఆ చేపకున్న పొట్ట ముక్కలు అలాగే తల ముక్కలతో చేసిన పులుసుని వేసుకుని ఒక ముద్ద కలిపి ఫ్రై చేసుకున్న బొచ్చు చేప ముక్కని చీల్చుకొని తింటే ఉంటది టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. పక్కా ట్రై చేయండి.